హలో అస్సలాము అలైకుం. టుడే అయితే బక్రీద్ అండి, అంటే మండే వ్లాగ్ ఇది. మా హబ్బీ అయితే నమాజ్కి అయితే బయలుదేరుతూ ఉన్నారు. టైం అయితే ఎర్లీ మార్నింగ్ 8 అయితే అవుతుంది. నేను 7కి అలా అయితే లేచి ఇంట్లో పని అంతా అయితే కంప్లీట్ అయితే చేసేసాను. మా హస్బెండ్ ఫ్రెష్ అయ్యి తన నమాజ్ కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు prince అయితే నిద్రపోతా ఉన్నాడు. అంటే పడకలు ఎత్తేసి ఇల్లు అయితే ఊడ్చి మోపు పెట్టేస్తే అయిపోద్ది. ఇంకా నేను ఫ్రెష్ అవ్వడమే, వాడిని ఫ్రెష్ చేసేసి ఇంకా పిల్లల్ని అయితే రమ్మని అయితే చెప్పాను. వాళ్ళు వస్తారా రారా తర్వాత అయితే కుకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే చేసుకోవాలి. ఈసారి అయితే పండక్కి ప్రిన్స్కి కూడా మంచి బట్టలు అయితే కొత్తవి అయితే తేలేదు ఫ్రెండ్స్. ఓన్లీ డైలీ యూజ్ అయితే కొత్తవి ఎప్పుడు ఉంటాయి వాడికి, డైలీ యూజ్ చేసేటివి అంటే డైలీ యూజ్గా వేసుకునే బట్టలు వాటిల్లో అయితే వేసేద్దాంలే అని 3 అయితే ఉన్నాయి, 3 సెట్స్ అయితే ఉన్నాయి వాడికి. ఆ 3 సెట్స్లో ఏదో ఒకటి అయితే వేసేస్తాను. ఇదండి, ఇవే అయితే daily use 3 sets dress, వాటిల్లో ఏదో ఒకటి వేసేస్తాను. వాడికి ఇంత రేట్లో పెట్టి డ్రెస్సులు తెచ్చినా కూడా యాక్చువల్గా వాడైతే అవి అసలు వేసుకోవట్లేదు. ఎందుకంటే వాడు బయటికి వెళ్ళేటప్పుడు వేసుకుంటే ఎక్కువగా చిరాగ్గా అయితే ఫీల్ అయితే అయిపోతూ ఉన్నాడు. అందుకు ఇంకెందుకులే అని చెప్పి అవి అయితే వేయట్లేదు నేను. అందుకని చెప్తే అసలు వాళ్ళ డాడీ ఏమో నిన్న ఈవినింగ్ అయితే బజార్కి వెళ్ళినప్పుడు తెద్దామని అయితే అన్నారు. నేను ఇంకెందుకులే అంటే వాడేటప్పుడు వాడుతూ ఉంటే ఏమో అనుకోవచ్చు. వాడు ఎన్ని బట్టలు అయితే అలాగే ఉన్నాయో అసలు తెచ్చినప్పుడు మాత్రమే ఒక్కసారి వేసుకొని నెక్స్ట్ అలా పెట్టేసి, అందుకని చెప్పి తెప్పిలేదు. ఇవి ఇంట్లో ఉన్నాయి కదా అవే వేసేస్తాలే అన్న. నేను ఏం తెచ్చుకోలేదు. మా హస్బెండ్ 2 షర్ట్స్ మాత్రమే తెచ్చుకున్నారు. ఒకటి ఇప్పుడైతే వేసుకోండేది, ఇంకోటి అలాగే ఉంది, అది ఒకటి చూపిస్తాను. నాకైతే ఆర్డర్ పెట్టుకున్న ఒక నైట్ డ్రెస్ అయితే అలాగే కొత్తది ఉంది. నేను ఫ్రెష్ అయ్యి అయితే అదైతే వేసేసుకుంటాను. ఇదే మా హస్బెండ్ షర్ట్ ఒకటైతే ఇప్పుడు వేసుకున్నారు. ఇదండి ఇంకో షర్టు. ఇది ఒక్క షర్ట్ 800 అయితే పడింది ఫ్రెండ్స్. నిజంగా చాలా కాస్ట్లీగా అయితే ఉండే. నిన్నంతే ఈరోజు పండగ పెట్టుకుని నిన్న వెళ్తే అలాగే ఉంటుంది. ఒక్క షర్ట్ 800, ఇది 950 రూపీస్ చెప్పాడు, 150 రూపీస్ మాత్రమే తగ్గించిండు. అయితే ప్రిన్స్కి అయితే ఫ్రెష్ అయితే చేయాలని చెప్పి అయితే వెళ్తున్నాను. టైం అయితే 9:45 అవుతా ఉంది. ప్రిన్స్ని అయితే పడుకోబెట్టి వచ్చేసిన తర్వాత అయితే మా హస్బెండ్ ఈ లోపల మటన్ అయితే తెచ్చారండి. దాన్ని అయితే మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేస్తాను. ఇంకోటి వచ్చి బగారా రైస్, చపాతీ నైట్కి అయితే చేద్దామని చెప్పి సైలెంట్ అయితే అయిపోయాను. యాక్చువల్గా ఈ పండగకి ఏంటంటే చపాతీయే చేసుకుంటారు చాలామంది, బిర్యానీ అంతగా ప్రిఫర్ అయితే కొంతమంది చేయరు. కానీ బిర్యానీ ఏం తింటాంలే, ఈసారి బగారా రైస్ చేద్దామని అయితే అనుకున్నాను. ఇప్పుడైతే నా వంట సెక్షన్ అయితే స్టార్ట్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. నిజంగా అసలు నాకు హెల్త్ ఈరోజు ఏం అసలు బాగాలేదు, ఎందుకో కళ్ళు తిరుగుతా ఉన్నట్టున్నాయి. అసలు నా డైట్ ఎటుపోయిందో, అంటే వాకింగ్ అయితే వెళ్తున్నాను కానీ డైట్ అయితే తినడం అయితే పర్ఫెక్ట్గా అయితే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అంతగా ఏమైతే చేయట్లేదు, కానీ అసలు చేయట్లేదు. ఎప్పుడో ఒకసారి ఏదో మార్నింగ్ నీరసంగా ఉన్నప్పుడు అలా చేస్తూ ఉన్నాను. కానీ నైట్ మాత్రం ఇంకా ఏదో ఒక టిఫిను, అంటే నైట్ మాత్రం కొద్దిగా తింటా ఉన్నాను. అంటే ఇంత లాస్ట్ మంత్ తిన్నట్టు 2 చపాతీ 2 దోశ కాకుండా అలా ఇంకోటి అయితే ఎక్స్ట్రాగా 3గా అయితే తింటా ఉన్నాను. ఎందుకంటే బాబుకి అయితే ఫీడింగ్ అయితే ఇస్తున్నాను కదా, అందుకని చెప్పేమో కళ్ళు అయితే తిరుగుతూ ఉన్నాయి. అసలు మా డాడీ అయితే ఒక్కటే తిడుతూ ఉన్నారు, ఇప్పుడు నీకు అవసరం ఈ డైటింగ్స్ అవన్నీ అని చెప్పి. ఇదండి ఒక పక్క కర్రీ అయితే కుక్ అయితే అవుతుంది. కర్రీ కాదు ఫ్రై లాగా అయితే చేద్దాం అనుకుంటున్నా. బగారా రైస్ నేనైతే ప్రిపేర్ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ అమ్మ అయితే నేను అదే చేస్తా ఉన్నాను కదా, మళ్ళీ నువ్వు ఎందుకులే చేయడం అని అయితే అమ్మ అన్నారు. అందుకని చెప్పి ఇంకా బగారా రైస్ నేను ఎందుకు చేయడం అని చెప్పి ఆపేశాను. అమ్మ అయితే చేస్తూ ఉన్నారు బగారా రైసు. నేనైతే నైట్కి అయితే రోటీ అయితే చేద్దాం, పిల్లలు అయితే వస్తారు అని అయితే చెప్పాను కదా. పిల్లలు ఇంకా ఈవినింగ్ వస్తాం అక్క అని అయితే అన్నారు. అందుకని చెప్పి ఇంకా ఈవినింగ్ వాళ్ళ కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేయొచ్చులే, ఆఫ్టర్నూన్ వరకు మా వరకు చూద్దాము అని చెప్పి సైలెంట్ అయితే అయిపోయాను. రోటీ అయితే చేద్దాం అనుకున్నాను, అది కూడా నైట్గా చేస్తాను. prince ఇంకా నిద్రపోతానే ఉన్నాడు. టైం అయితే కరెక్ట్గా 11:45 అలా అయితే అవుతూ ఉంది. ఇదండి కర్రీ అయితే ఫ్రై కోసం కుక్ అయితే అవుతుంది. ఇదండి ఫ్రెండ్స్, నేనైతే నా కర్రీ అయితే అసలు ఉడకను కూడా సరిగా అయితే కూడా కుక్ అయితే అవ్వలేదు, పిడుగైతే లేచేసిండు. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. కర్రీ కూడా పర్ఫెక్ట్గా అయితే అదే ఫ్రై అయితే కుక్ అయితే అయిపోయింది. ఏంది షర్ట్ కట్టుకుంది అనుకుంటున్నారా, టవల్స్ అన్ని వాష్ చేయాలి అందుకని చెప్పి. ఇదైతే ఇంకొక night dress friends. Full last time అయితే ఫుల్ పిక్ thumbnail అయితే యాడ్ చేస్తాననేది చెప్పాను, అది చేయలేదు. తాహిర్ అది చిన్నగా ఎట్లా నన్ను ఫోన్ చేసి. ఇదండి మటన్ ఫ్రై, నాకు చాలా బాగా ఇష్టం ఇలా అయితే ఫ్రై చేసుకుంటే. ఇది వచ్చి సాయంత్రం అయితే పిల్లలు వస్తానన్నారు కదా, వాళ్ళకైతే వడలు చేసి పెడదామని మినపప్పు అయితే నానబెట్టాను. కరెక్ట్గా 1 అయితే అవుతా ఉంది. ఎందుకు ఇంత లేట్ అయిందంటే prince బట్టలు నైట్ నానబెట్టాను, మర్చిపోయి రోజు పండగ అని చెప్పి అవి ఉతికేసేసి నేను ఫ్రెష్ అయితే అయ్యాను. ఇంకేసీలోకి వెళ్ళిపోవడమే. prince అయితే లోపల సైకిల్ బండి మొత్తం పెట్టేస్తున్నాడు, చూపిస్తాను చూడండి. చూడండి ఎలా ఏసీ వేస్ట్ చేస్తా ఉన్నారో ఇద్దరు. ఇదండి పొద్దున్న రావాల్సిన వాళ్ళు తినేసి గినేసి ఇప్పుడు వచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళందరూ పొద్దున్న రావాలి, వీళ్ళిద్దరు కాదులే, వీళ్ళిద్దరు ఇక్కడే ఉంటారు వీళ్ళిద్దరు. మేమైతే రాజు రాణి అయితే ఆడుతా ఉన్నాం ఫ్రెండ్స్. అయితే రాజు అయితే వచ్చిండు, ఇప్పుడు రాజు వచ్చిండు.
నన్నుగా
ఎవరిని ఇక్కడ రాణిలా కనిపెడతారో చూద్దాము. కానివ్వండి,
మైచ్ రాణి.
మా తాహిర్ రాణి అంట ఫ్రెండ్స్.
ఇప్పుడు మంత్రిని చెప్పాలా?
హలో ఫ్రెండ్స్, నేను రాజు. నేను
మా సన్ని మంత్రి, మా సన్ని మంత్రియా చూడండి ముందుంది,
మధ్యలో బుడ్డబుడంకాయ వీడైతే దొంగ వచ్చింది ఫ్రెండ్స్ నాకైతే లాస్ట్లో చూడండి.
ఆ క్లాస్ చేయడు.
ఫస్ట్ యాక్చువల్గా నాకు రాజు వచ్చిండే, వీడియో అయితే అప్పుడు రికార్డ్ చేయలేదు నేను, అది మా హస్బెండ్కి ఇచ్చేసాను. ఆయన రాజు అని వీడియోలో అయితే చూపిస్తే లాస్ట్ నాకు దొంగని ముద్రేశారు ఇల్లు.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
లే లే రే.
రాజు.
మా సమ్రీన్ రాజు వచ్చింది. సమ్రీన్ రాణిని కనిపెడుతుంది. చూద్దాం నాకేం వచ్చిందో చూద్దాం, ఆగండి.
భజన్ రాణి.
సూపర్ చెప్పింది మా ఎక్స్ప్రెషన్.
మార్చేశాడు.
యాక్షన్ करती है.
ఇప్పుడు ఎవరిని కనిపెడతారో చూద్దాం.
अजय हाँ किसका कागज फिर सही का वो.
क्या नहीं इसमें?
నన్ను రాని చెప్పాడు. ఓకే, Ashu telugu you tuber నువ్వే. నీ దగ్గర నుంచే కదా ఆట వచ్చిందే. Ashu telugu you tuber నువ్వే రాని.
ఎస్.
అయ్యి.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఫ్రెండ్స్, నేను భటుడు రాస్తే ఇది ఒకరికి చెట్టుడు, ఒకరికి బుట్టుడు, ఏందేందో అంటున్నారు దాన్ని.
हो क्या है यहाँ लिखा नहीं.
మా షారుఖ్ ఖాన్ కింద ఘోరంగా వచ్చింది.
నేనే ఫ్రెండ్స్ రాణి అయితే. చూడండి ఇప్పుడు నాకు దేన్ని ఎలా మంత్రి కదా ఇప్పుడు కనుక్కోవాల్సింది.
మంత్రిని కనిపెట్టాలి.
तू रानी है वो बोली ना.
సమ్రీన్.
సమ్రీన్ మంత్రి.
సపోజ్ అయితే సమ్రీన్ ఫస్ట్ టైం నేను కరెక్ట్ గా చెప్పాను ఫ్రెండ్స్, సమ్రీన్ మంత్రి.
ఇప్పుడే మా సన్నీ వేసింది.
సున్నా.
ఇప్పుడు మా సన్నీకి సన్నీ చేత్తో ఏం వచ్చిందో చూద్దాం. ఇంకొక కాగితం మిగిలిందేడా.
మళ్ళీ రాజు నాకే వచ్చింది ఫ్రెండ్స్. ఇది పెద్ద టాస్క్ అయిపోతుంది.
ఇప్పుడు ఎవరిని కనిపెడుతుందో చూద్దాం, నాకేం వచ్చింది.
పాప దగ్గర.
ఎవరిని కనిపెడుతుందో చూద్దాం. అయ్యో, కరెంట్ కూడా పోయింది.
కరెంట్ పోయింది, మా ఏసీ ఆఫ్ అయిపోయింది.
What do you think of this? నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా
రా తాహిర్, నువ్వే రాణి.
కాదు, తీసుకో.
వీడు ఫస్ట్ బ్లాగ్ లో కూడా చూపించిండు మీకేమొచ్చిందో.
ఓకే, షారుఖ్ ఖాన్ రాణి.
పర్వాలేదు.
करेक्ट. कोई हंसता दिखाता हूँ.
చూసారా, వాళ్ళ వైఫ్కి క్లూ ఇస్తున్నాడు రానని. ఇప్పుడు నేను చెప్పేశాను, నేను 1000 వేసుకుంటున్నా. మంత్రిని కనిపెట్టకుండానే మార్క్స్ ఏమంటున్నాడు, పక్కలేస్తున్నాడు ఇప్పుడు. దాల్ బెడ్షీటే.
కైకు లాయావో.
वो बुढ़ा लाइन अफवाह तुझे तू नहीं है चल मिली चोरी की मैं अब.
మంత్రి, మంత్రి.
అదే షయ్యు.
ఉప్పు వేస్తా.
ఉప్పు.
भाईजान మంత్రి.
మా అన్నే మంత్రి ఇస్తే మళ్ళా మా అన్న చేతికి తీసుకుపోయి మంత్రి అని ఇచ్చింది మా తింగరి. చూడండి నోరు ఎట్ట పెట్టింది, దొంగ వచ్చినట్టుంది. ఏంది మెయిన్ దొంగని కనిపెట్టలేకపోతున్నా, యాడ దొరికారు వీళ్ళు? మళ్ళా మంత్రి ఎవరు అంటున్నాడు, అందరు మారి అస్సలు సిఎస్ఎం తెలివి పనే చేయట్లే.
అసలు పని చేయట్లేదు ఫ్రెండ్స్.
మళ్ళా ఇచ్చిన పిల్లకే ఇచ్చారు.
మంత్రి.
అబ్బా మొత్తానికి.
अप्पा मैं बस सर तू नहीं समझ
ఏం చేస్తున్నారు?
దీర్ఘంగా ఆలోచిస్తున్నారు.
तू क्या कर पूछी?
मैं चा इसको नाम बोलते हैं।
మా సన్నికి ఏం అర్థం కావట్లేదు, ఎవరి పేరు చెప్తున్నారు ఏందని.
ఫీల్ అవుతా ఉంది.
तूने है।
నేను సమరీన్ ఆటలో లేము, వాళ్ళ నలుగురు ఉన్నారు, వాళ్ళ నలుగురు ఒకరి పేరు చెప్పండి.
क्या बोलने का?
Police police.
Police.
Police, 100% police अप्पा।
అయ్యో.
పడ్డాయి సున్నాలు, పడ్డాయి సున్నాలు.
ఇప్పుడు ఏందో వచ్చినట్టుంది.
దొంగ మా హస్బెండ్.
బటుడు అప్ప.
ఈ పిల్ల గుట్టుడు. దొంగ ఎవరు?
దొంగ దొంగ దొంగ.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు. ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
ఈసారి సన్నీ వేసింది, ఏమొస్తుందో చూద్దాం.
మళ్ళీ రాజు నాకే నాకే తిరిగి తిరిగి వస్తుంది ఫ్రెండ్స్. పోయిన జన్మలో రాజునేమో తెలీదు.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
ఈయన మంత్రి పోయిన జన్మలో.
ఆయన పోయిన జన్మలో మంత్రి.
మళ్ళీ తగ్గే వస్తామా భాईजान.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆట ఎలా ఉంటుందో చూద్దాం.
కాదులే, కొద్దిగా బెటర్. నేను అనుకున్నది ఇంకొకరికి.
రాజు అస్మాక్ వాళ్ళ హస్బెండ్కి షిఫ్ట్ చేసింది.
కానివ్వండి కానివ్వండి.
भाईजान राज खुशी कर बैठना।
సన్నీ టిప్స్ ఇస్తుంది.
तू कौन बोली तो अच्छा था।
भैया तुम्हें छे भैया को
షారుఖ్ ఖాన్ ఇప్పుడు రాణిని కనిపెట్టాలి, రాణిని చెప్పండి.
రాణి నువ్వే.
పట్టుకోండి, మీ అందరికి తెలుసు.
అది
చూద్దాం ఎక్స్ప్రెషన్ ఎట్లా పెట్టారు. అయ్యో, బయట కవరింగ్.
సూపర్.
అదేంటో నాకు తెలుసు.
వీళ్ళిద్దరు అయిపోయారు.
నేనైతే చూసేసిన, వాడు ఓపెన్ చేస్తా ఉంటే స్లిప్.
సన్నీ ఇందాక నుంచి కింద మీద పడి ఆవేశపడి కనిపెట్టాలి కనిపెట్టాలి అంటుంది కాబట్టి సన్నీ రాణి.
ఆటలో తమ్ముడు తమ్ముడు.
ये घट डालो।
ఈయనకేదో దొంగ వచ్చింది ఫ్రెండ్స్, అందుకని మళ్ళీ ఫస్ట్ నుంచి చేయమంటున్నాడు.
చిన్న తెలివి కాదు.
भाई यहाँ से ले को
మధ్యలో వీడొకడు.
అసలు. ఏయ్!
వాడు చేసి మేమైతే తీసేసుకుంటామంట. ఇంత మళ్ళీ వేపిస్తా ఉన్నాడు ఫ్రెండ్స్.
దిఖా.
మళ్ళీ ఆడుతా ఉన్నారు వీళ్ళు. ఈ గేమ్ ఇంకా కంప్లీట్ అయ్యేటట్టు అయితే కనిపించడం లేదు నాకు అసలు.
అన్నయ్య తీసుకో అన్నయ్య.
మా సన్నీ
మా సన్ని బావని పట్టుకొని అన్నయ్య అనేస్తా ఉంది ఫ్రెండ్స్.
రాజు చేయమా.
తాహిర్ వచ్చి సన్నీకి బాబు అవుతాడు.
పర్లేదు పర్లేదండి ఆ వరుసలు.
నాకు అర్థం కాలేదు సార్.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
భయపడతా ఉన్నాడు. ఎనీవే అసలు నాకు వచ్చింది అయితే సూపర్. మా హస్బెండ్ తెలుగు ఏమనుకోకండి.
నా పేరే చెప్తారు ఇప్పుడు షారుఖ్ ఖాన్.
జే ఎక్ బార్ తాహిర్ కానీ తెలుగు మే బోలో.
తాహిర్.
అబ్బా కరెక్ట్గా చెప్పిండి ఫ్రెండ్స్. సరే ఉండండి, ఏదో ఒకటి అడుగుదాము. తెలుగులో ఏదో ఒకటి చెప్పండి.
ఏం చెప్పాలా?
ఏదో ఒకటి చెప్పండి.
Subscribe to Ashu Telugu YouTuber.
అది క్లారిటీగానే చెప్తాడులే ఫ్రెండ్స్, ఎందుకంటే అలవాటు అయిపోయింది. నేను హాయ్ హలో అస్సలాము అలైకుం చెప్తాను కదా, అది చెప్పండి ఒకసారి.
హలో అస్సలాము అలైకుం.
బా.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడు.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
బాగా చెప్తారండి తెలుగులో. ఇప్పుడు ఏదన్నా అడగదాం ఆగండి.
మోసం పోయా. అబ్బా బంగారు తల్లి ఇచ్చేమా.
సూపర్ ఇది.
ఇప్పుడు ఏమి ఇచ్చిందో ఈ పిల్ల.
రాణి కనిపెట్టు.
తాహిర్ రాణి.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వే.
నాకు కూడా రాజు అస్సు వచ్చింది, ఇప్పుడు కూడా వస్తూనే బుక్ ఆడేశాడు షయ్యుడు.
అట్లుంటది మనతోని. లేదులే అండి, అది కొద్దిగా బెటర్.
లేపింది.
ఖతం పోలీస్.
ఎస్.
దొంగ.
బట్టడు కనిపెట్టు.
అయ్యో.
అయ్యో.
బటుడు కనిపెట్టినా అమ్మాయి.
ఆ.
పోలీస్ का तो जीता नहीं सब. దొంగ గోవా.
జే భటుడు.
బటుడు ఇనిచ్చి तब से देखता है मैं.
ఇందో షయ్యు రాతలు కాళ్ళ మీద రాస్తున్నాడు చూడండి. అన్న అంట మా తాహిరు.
జపాన్ అక్షరాలు ఇవి.
ఇందోండి.
బోలో భట్టుడు.
బోల్దాలే.
కోనే?
అయిపోయింది ఫ్రెండ్స్ ఈ ఆట కూడా.
కోన్ భట్టుడా?
బటుడు.
ఇద్దండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కౌంట్ చేస్తా ఉన్నారు ఎవరికి ఎంత వచ్చింది ఏంటి అనేది. వీడు చూడండి, కౌంట్ చేసిన తర్వాత మళ్ళీ అయితే చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, టోటల్ స్కోర్లో నేను రాజు వచ్చాను, మా సన్నీ రాని వచ్చింది, మంత్రి వచ్చేసి మా సమ్రీను, పోలీస్ వచ్చేసి మా అస్సు, మా షారుఖ్ ఖాన్ దొంగ వచ్చాడు.
खेल क्या है?
మేమందరం అనుకున్నట్టు దొంగకి ఏమన్నా పనిష్మెంట్ ఇద్దామా?
ఏమిద్దాం మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఒక్క మూవీ అయితే చూడట్లేదు ఫ్రెండ్స్ వీళ్ళు. అది ఇచ్చింది నాకేందో భీమ్ భూమ్ బుష్ అని పెట్టిండ్రు, అది ఆపేశారు.
షారుఖ్ భయ్యా తల్లే పడి జాతావా?
గూగుల్ని ఏదో ఇంచేస్తాడంట చూడండి.
ये मालूम है
సర్రకు తల్లే పడతా దబా తెసి మంచిగా
देख ये अयो
క్యాష్ ట్రక్ హో గయా దిఖాయింగే. అద్దు గ్రావిటీలో ఎగురుతుంది గూగుల్,
చూడండి ఫ్రెండ్స్, దిష్టి తీస్తా ఉన్నాడంట గూగుల్తో ప్రొజెక్టర్కి ఏసీకి రెండుటికి.
नजर काटता हूँ गूगल से। इधर गिरा हो नीचे हूँ।
వీళ్ళు చూడండి ఐస్ క్రీమ్ తీసుకొని ఎలా వస్తా ఉన్నారో,
अయ్యో
కిందేసింది
కింద కూడా వేసేసారు. డోర్ వచ్చేదాలలో వీళ్ళు ఇప్పుడు వచ్చి ఐస్ క్రీమ్ అయితే ఎంజాయ్ చేస్తాడు.
ఒత్తి మాత్రం.
ప్రిన్స్ అయితే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తాడు. ఇద్దండి ఐస్ క్రీమ్ తింటా వీళ్ళు. మీకు చీకట్లో ఏం కనిపించట్లేదేమో.
ये कहाँ आया मैं
మూవీ చూడలేదు ఏం చూడలేదు ఫ్రెండ్స్. సగం సగం సినిమాలు అయితే చూసి ఎక్కడొక్కడ ప్యాక్ చేస్తా ఉన్నారు. ఎవ్వరు అసలు మూవీ చూడట్లేదు. బయటికి లోపలికి బయటికి లోపలికి తిరగడం సరిపోయింది అందుకని చెప్పి.
लास्ट में कद्दू में का हिट आया था।
మేము వచ్చామని ఫెస్టివల్ స్పెషల్గా వైఫ్ అండ్ హస్బెండ్స్ ఏందో పోటీల మీద మా అన్న ఒక రెసిపీ, మా వదిన ఒక రెసిపీ చేయబోతున్నారు. What special?
ఇద్దరు ఫ్రెండ్స్, నేనైతే క్యాబేజ్ అయితే తెప్పించుకున్నాను. మా హస్బెండ్ అయితే మొన్న సమోసాలు వీడియో అయితే పెట్టాను కదా, మళ్ళీ సమోసాలు పెట్టి వీళ్ళు కడుపులు పాడు చేద్దామని చెప్పి సమోసా అయితే ట్రై చేయబోతున్నారు.
ఇంకా
ఇంకోసారి నేను గోబీ అయితే బాగానే చేస్తాను కాబట్టి నా గురించి నాకు తెలుసు, అందుకని చెప్పి ఖచ్చితంగా సూపర్గా అయితే వస్తుంది.
చూద్దాం.
ఇదండి టమాటా సాస్ అయితే తెచ్చిండు. దాన్ని ఫస్ట్ ఇది పేపర్ అయితే ప్రింట్స్ తీసేయడానికి అయితే ట్రై చేస్తా ఉన్నాడు.
ఇప్పుడు ఈ కెచప్లు ఇవన్నీ కలిపెట్టి మా పొట్టలు వేస్తారు.
ఎస్,
బయట వ్యూ చూడండి, స్కై.
ఎంత నల్లగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అసలు
వాన బాగా దుమ్ము రేపేటట్టుంది. నిన్న చెన్నైలో పడిందంట వాన.
నిన్న చెన్నైలో వాన అంటుంది.
మేము ఇక్కడ యాడ్ ఇరుక్కుంటాము. ఇప్పుడే ఆలూస్ని గ్యాస్ పొయ్యి మీద పెట్టాను. చూడండి సాయిబాబా అలా చేత్తో కలిపెడుతున్నాడు. ఈ కూల్ క్లైమేట్కి వీళ్ళు ఇప్పుడు వంటలు వండుతున్నారు. Okay, come let's see.
Super climate బదలవా
Super.
क्या क्या लेना आपने?
ఏం చేస్తుండారు?
కొద్ది నిమిషం నేను ఏం చేస్తున్నాను చెప్పు సన్నాడు.
ఓకే, ఇక్కడ ఎందుకు పెట్టుకొని చూద్దాం, ఆగండి. ఈ ఆలు ఇంకా కాగుతూనే ఉన్నాయి, ఒకసారి కలిపెడదాం. ఏమేం చేస్తున్నావు స్పెషల్స్?
నేనైతే గోబీ అయితే చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ ఎంతో సమోసా చేస్తారంట, అదే లాస్ట్ టైం వ్లాగ్లో పెట్టారు కదా, అలా అయితే చేస్తారంట. ఈసారి అయినా షేప్ కరెక్ట్గా వస్తుందో రాదో తెలీదు, చేస్తూ ఉన్నారు. ఎనీవే, నా నైట్ డ్రెస్లో నేను ఎలా ఉన్నానో ఒకసారి చిన్నగా అయితే కామెంట్ అయితే చేసేసేయండి. నిజంగా నైటీస్ కంటే నైట్ డ్రెస్సెస్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎందుకంటే ఫీడింగ్ ఇచ్చే కంఫర్ట్ లేదు, బట్ కానీ ఇప్పుడు అంతగా ప్రింట్స్ అయితే ఫీడ్ చేయట్లేదు కాబట్టి ప్రింట్స్కి పర్వాలేదు, అడ్జస్ట్ అవ్వచ్చు ఎలాగా ఒకటి.
ఈసారైనా కరెక్ట్ షేప్స్ వస్తాయా?
100% వస్తాయి.
షేప్స్ అయినా టేస్ట్ కూడానా?
టేస్ట్ షేప్స్ అన్నీ.
ఓకే ఓకే, సబ్స్క్రైబర్స్కి ప్రాసెస్ చెప్తావా?
యాక్చువల్గా ప్రాసెస్ అయితే షార్ట్ వీడియో పెట్టున్నాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి. అది దీని కింద లింక్ కూడా ఇస్తాను.
గెటప్ చూడండి, లాస్ట్ టైం చేసిన రెసిపీ మర్చిపోయాడు షారుఖ్ కన్నా. అస్మక్కని సలహా అడిగితే కొంచెం తేలు దాలు కొంచెం ఆయిల్ దాలు అంట. ఆ రెండు
తీసుకోరే.
ఏం యాక్షన్ తీసుకోమంటావు? వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకోవచ్చు.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ నా కూర్చో.
ఏంటో చెప్తావా? రెండేంటో
నువ్వేమనుకుంటే అదిరా.
హోటల్ స్టైల్లో కలిపెడుతున్నారు వీళ్ళిద్దరు.
ఈ క్షణంలో నేను నాకన్నా ఎక్కువ ఎవరినైనా నమ్ముతానంటే అది వీటినిరా.
పర్లేదు, బానే వచ్చు.
వచ్చా? ఇది పులిహోర. పులిహోర ఎలా చేస్తారో చెప్ప.
వంటలకు వచ్చిన తిప్పలు ఇక్కడ చూడండి, మా తత్తి నోట్లో పెట్టుకొని చూడండి. Ashu telugu you tuber గారు రెడీయా? గోబీ మంచూరియానా? ఓకే,
కాలిపోతుంది ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, నేను తిన్నాను. కానీ మనకు బయట టేస్ట్ అయితే రాలేదు, కానీ హోమ్ మేడ్ స్టైల్ అయితే.
వెదర్ ఎలా ఉంది?
వెదర్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. కూల్ కూల్ వెదర్లో వేడి వేడిగా తింటా ఉంటే ఇంకా అదుర్స్ అసలు.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
ఈ పిల్ల కోసమే చేశాను అదైతే.
కలుపుకోండి. అంతే, పులిహోర తయారు. ఇలా 2 సార్లు తాలింపు పెట్టడంలో చాలా రుచి వస్తుంది పులిహోరకి. ఈ ప్రసాదం పులిహోర ప్రతి ఒక్కరికి నచ్చుతుంది.
मसाले डालते नहीं है।
इसमें क्या डालना, मैं क्या देता है, मैं और रोज मैं पकाती गया तो नको नको।
हल्दी।
మీరు ఏడుస్తుంటే నాకు కూడా అమ్మా
అమ్మని కాదు, నాన్నగారని ఏడు.
నాన్నగారు.
అమ్మమ్మ తాతయ్య అని కూడా ఏడుగు.
అమ్మమ్మ గారు, తాతయ్య గారు.
అలాగే పక్కింటి ఆంటీని తలుచుకుని ఏడు.
పక్కింటి ఆంటీ.
डालते हैं।
हल्दी vitamin C.
Vitamin E.
Next language बदला लेना।
गरम मसाला जी डालो।
ये गरम मसाला कहाँ है?
నా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. తినేసాం కూడా సగం. ప్రేమ చూడండి ఫ్రెండ్స్, ఇద్దండి వీడు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఎలా ఉంది తాహిర్?
బాగుంది, సూపర్. డీప్ ఫ్రై ప్రాసెస్ నా చేతికి ఇచ్చారు. ఇవి సమోసాలంట. అక్కడ కూడా సమోసా షేప్లో లేదు. ఇది ఒక స్క్వేర్, ఇది సర్కిల్, ఇది ట్రయాంగిల్, ఇది రైట్ యాంగిల్ ట్రయాంగిల్. అబ్బబ్బా, అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడే. ఇది పైకి తేలాక అవి ఇందులో వేద్దాం. Let's see.
ఇవ్వచ్చు, పర్లేదు.
ఫ్రెండ్స్, ఈరోజు కూడా షేప్ అయితే రాకుండే సమోసాలు చేస్తుంటే. చూడండి, అసలు ఇల్లు చూడండి ఎలా ఉందో. వీడు చూడండి దేంట్లో కూర్చుంటా ఉన్నాడు. వాడు బొమ్మల డబ్బాలు అయితే కూర్చుంటా ఉన్నాడు.
రియాక్షన్ చూడాలి.
తాహిర్ ఏం చేస్తా ఉన్నాడో వెళ్దాం ఉండండి ఒకసారి. వాళ్ళు పాపం సమోసాలు షేప్ చూసి నవ్వుకుంటా ఉన్నారు. తాహిర్ ఏం చేస్తా ఉన్నావు?
Deep fry.
సమోసాలను అయితే ఫ్రై అయితే చేస్తా ఉన్నాడు.
చేసిన గోబీ మంచూరియా మాత్రం సూపర్.
సూపర్ ఉంది, నాకు పెట్టేసాం అక్కడ బొచ్చల్ని.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బొచ్చులు పడ్డాయో. దీనిపైన ఇంకొక బొచ్చు నింది, తాహిర్ కడిగేసినట్టున్నాడు. ఇంకోటి తీసుకోవచ్చు కదా, ఎందుకు అది కడిగావు?
కొంచెం నీకు సేవ్ చేసా.
చూడండి ఫ్రెండ్స్, వాషింగ్ మిషన్లో వేయాలి. సాయంత్రం వేద్దాం అనుకున్నా, వర్షం పట్టుకుంది. ఆ పక్కన ప్రిన్స్ బట్టలు అయితే ఇందాకైతే ఉతికి ఆరేసాను. ఇవి ఉతికి నేను ఆరేస్తే కింద పడిపోయాయి చూడండి ఫ్రెండ్స్, అన్యాయం కదా. అయితే తెగ ఈ కన్ను కొట్టేసుకుంటా ఉంది. మరి మనీ ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. నాకైతే ఆ కన్ను కొట్టుకుంటే మనీ అయితే వచ్చుద్ది ఫ్రెండ్స్, అందుకని చెప్పి అలా అయితే నేను ఫిక్స్ అయితే అవుతాను. ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అయితే మనీ వచ్చుద్ది. సమోసాలు అయితే రెడీ అయితే అయిపోయాయి. ఎంత బాగున్నాయి చూడండి సమోసాలు. ఈ క్రెడిట్ అంతా మా హబ్బీది, దాన్ని ఫ్రై చేసింది తాహిర్ది.
ఫ్రై క్రెడిట్ నాది. కూర్చోండి.
సమోసా షేప్ అయితే రాలేదు కానీ ఫ్రెండ్స్ క్వాలిటీ అయితే వచ్చుండే.
जलता है
సూపర్ బాగున్నాయి ఫ్రెండ్స్.
ये।
ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో ఇంకా తినలేదు, తింటా ఉన్నారు. తాహిర్ ఎలా ఉందిరా?
సూపర్ చేశారు షారుఖ్ ఖాన్.
Thank you.
शर्म है कैसा?
देमा खाता नहीं है। हाँ, हाथ जल जाता है मेरा।
కైసా హే బేటా సమోసా?
సూపర్ దిఖా అమ్మ.
సూపర్గా ఉంటేనే ప్రిన్స్ అయితే చెయ్యి అలా ఎగిరేస్తాడు. తాహిర్ ఎలా ఉందా?
అదిరిపోతుంది సాస్లో డిప్పింగ్లో.
వీడు సమోసా తినడం కంటే సాస్ తాగడం ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అయితే వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇల్లు చూడండి ఇప్పుడు ఎలా ఉందో, వాళ్ళు మొత్తం సర్దుకోవాలి, ఎందుకంటే పిల్లలు ఉంటే కామన్ కదా అట్లా ఇలా ఇల్లు అయితే అవ్వడం. ఎలా ఉందో ఇప్పుడు ఇదంతా క్లీన్ అయితే చేసుకోవాలి. వీడు ఏడుస్తూ ఉన్నాడు పాపం, వాళ్ళైతే వెళ్ళిపోయారని చెప్పి. చూడండి అసలు ఇల్లు మొత్తం ఎంత గందరగోళంగా ఉండే. తాహి షయ్యు కైగురా తాహే ఉందండి. వాళ్ళు వెళ్ళారని అయితే ఏడుస్తూ ఉన్నాడు పాపం. చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు అంట్లు తోముదాం అనుకుంటే టీ తాగేసి అది కూడా కంప్లీట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే వాకింగ్ అయితే వెళ్ళలేదు, ఎందుకంటే పని ఎక్కువగా ఉంది కదా. ఇప్పుడు వడలు చేయాలి, నెక్స్ట్ చపాతీ చేయాలి, అన్నీ ఉన్నాయి. అందుకని ఇంకెందుకులే వెళ్ళడం అని చెప్పి వెళ్ళట్లేదు. తాహిర్ వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఫ్రెండ్స్ ఇంట్లో పని అంతా అయితే చేసుకొని ప్రిన్స్ని అయితే వాళ్ళ తాత అయితే షికార్కి అయితే రెడీ చేసి అయితే పంపించేశాను. ఇంకా నైట్కి అయితే డిన్నర్ ఏదో ఒకటి ప్రిపేర్ అయితే చేయాలి. ఆఫ్టర్నూన్ లంచ్ తినింది అయితే నేను క్లిప్ అయితే తీయలేదు, ఎందుకంటే వాళ్ళ డాడీ తినేటప్పుడు ప్రిన్స్కి అయితే తినిపిస్తాను నేనున్నా. ఇంకా నేను తినేటప్పుడు ఎవరు తీస్తారు, వాళ్ళ డాడీ ప్రిన్స్ని అయితే ఆడిపిస్తూ ఉన్నాడు, ఇంకెందుకు తీయడం అని చెప్పి సైలెంట్ అయితే అయిపోయాను. ఆఫ్టర్నూన్ అయితే బగారా రైసు, అలాగే మటను ఉల్లగడ్డ కుర్మా, నేను చేసింది మటన్ ఫ్రై అయితే అదైతే అయిపోయింది. ఇప్పుడైతే చపాతీ వడ అయితే చెయ్యాలి, ప్రిపేర్ చేయాలి కొద్దిసేపు తర్వాత. జస్ట్ చాలా అంటే చాలా నీరసంగా ఉండే.